Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. మార్నింగ్ టు ఈవినింగ్ అని చెప్పొచ్చు. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి పొద్దు పొద్దున్నే, ఇంకా పొద్దు పొద్దున్నే ఏం కాదులేండి, ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి ఇంకా కొంచెం లేట్గానే లేస్తున్నా. ఇంకా పెద్దమ్మాయి కూడా క్లాస్ అంటే నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా నేనైతే కొంచెం ఒక సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా లేచాను. ఇంకా లేచి బయట వచ్చి మొత్తం కూడా మాప్ పెట్టి కడిగేసి దాని తర్వాత అయితే ఇంకా ముగ్గు పెట్టేసుకున్న, ఇల్లంతా కూడా శుభ్రం చేసేసానండి. ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి అందులోనూ ఇప్పుడు నవరాత్రులు అంటే అమ్మవారి స్పెషల్ మంగళవారం శుక్రవారమే కొంచెం ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు అవి చేసి కొలుస్తాం కాబట్టి ఇంకా ఇల్లంతా నీట్గా ఎక్కడెక్కడ సర్దేసుకొని మాప్ పెట్టేసి క్లీన్ చేసేసాను. ఇంకా మా వారు కూడా స్నానం చేసుకొని దీపం పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నారు. సో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతి మంగళవారం అలాగే ప్రతి శుక్రవారం ఇంట్లో అయితే ధూపం వేసుకుంటాము. సో మామూలుగా సాయంత్రం పూట వేస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది పూజ అయిన వెంటనే పొద్దున్నే వేస్తారనమాట. సో మేము కూడా పొద్దున్న టైంలోనే వేస్తాము. ఈ ధూపంలోకి సాంబ్రాన్తో పాటు తెల్ల ఆవాలు ఉంటాయి కదా, సో అవైతే వేసుకుంటామండి. ఇంతకు ముందు కూడా అడిగారు మీరు ధూపంలో ఏం వేస్తారని చెప్పేసి. తెల్ల ఆవాలు అలాగే నార్మల్ సాంబ్రాణి ఉంటుంది కదా, ఆ సాంబ్రాణి, అవి రెండు కూడా మేము వేసుకుంటాం. ఇంక ఇక్కడైతే ఐరన్కి బట్టలు ఒక పది రోజుల నుండి చెప్తున్నాను అనమాట ఐరన్కి తీసుకెళ్ళమని, తీసుకెళ్ళా. అందుకే ఈరోజు మొత్తానికి నిండిపోయాయి అనమాట. రోజు తీసి ఇంకా వాష్ చేయడం, వాటిని ఐరన్కి పెట్టాల్సినవన్నీ పెట్టేసరికి అన్ని బట్టలు అయ్యాయి. గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఇంకా అక్కడ బ్యాగ్లో పెట్టాను, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారని. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే రెడీ అయిపోయి కూర్చొని ఉంది, డ్యాన్స్ క్లాస్కి ఎప్పుడు తీసుకెళ్తారా అని చెప్పేసి. సో నైన్కి అట్లా ఉంటుంది అనమాట తనకి క్లాస్ అయితే. ఇంకా హాలిడేస్ కాబట్టి ఇంకా డ్యాన్స్ క్లాస్కే వెళ్తూ ఉంటుంది అనమాట. మోస్ట్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్యాన్స్ క్లాసు, ఈవినింగ్ ట్యూషన్ ఉంటుంది ఫైవ్ థర్టీ టు ఎయిట్ వరకు. సో అదనమాట. ఇంకా మా వారైతే ఇల్లంతా కూడా ధూపం వేసేస్తూ ఉన్నారు. ఈ ధూపానికైతే మేము ఇంకా బొగ్గులు అనేది దొరకవు కాబట్టి ఎండు టెంకాయ చుప్పలను పెట్టుకొని ఉంటామన్నమాట. వాటిని ఇట్లా స్టవ్ పైన పెట్టి కాల్ చేసి, అప్పుడే చూపించాను కదా, అట్లా కాల్ చేసి దాని తర్వాత వాటిని నిప్పుల్లాగా తయారు చేసుకుని అందులోకి తెల్ల ఆవాలు, సాంబ్రాణి ఇవి రెండు కూడా వేసేసి ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటామన్నమాట ఇంట్లో, అలాగే గుమ్మం దగ్గర. అండ్ ఇలా వేసుకోవడం వల్ల పాజిటివ్గా ఉంటుందండి. శుక్రవారం మంగళవారం ఇలా పొగ వేసుకుంటే మంచిదన్నమాట, ఇంట్లో నెగిటివ్ ఉంటే కూడా పోతుంది. అండ్ ఇంట్లో ఎప్పుడు కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా టిఫిన్ కోసం అయితే ఇక్కడ దోశ పిండిని కలుపుకుంటూ ఉన్నామన్నమాట. మా అమ్మాయి హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా స్టవ్ పైన ఫస్ట్ పాలు పెడితే మంచిది కదా అని చెప్పేసి పాలు వేడి చేయడానికి పెట్టేశాను. పిండి కూడా కలిపి అక్కడ పెట్టేసి నేను కూడా వెళ్ళేసి స్నానం చేసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ రెడీ అవుతూ ఉంటే గుర్తొచ్చింది, ఒక ఇద్దరు ముగ్గురు అనుకుంటా మీరు కళ్ళకి కాటుకు పెట్టుకునేది చాలా బాగుంటుందండి, మీరు ఏం యూజ్ చేస్తారో అలాగే ఎలా పెట్టుకుంటారో ఒకసారి చూపించండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు.
సో రెగ్యులర్గా ఒక టూ త్రీ కామెంట్స్ వచ్చాయన్నమాట ప్రతి వీడియో కింద, అందుకని చెప్పి గుర్తొచ్చి ఇంకా మా అమ్మాయిని అప్పటికప్పుడు వీడియో షూట్ చేయమన్నా. సో నేనైతే ఇక్కడ ఐకానిక్ కాజల్ అండి, లాక్మీది యూజ్ చేస్తా ఉన్నాను ఇన్ని రోజులు. బట్ ఆ రోజు వెళ్ళినప్పుడు షాప్లో లాక్మీ అయిపోయిందని చెప్పేసి ఇంకా కొత్త బ్రాండ్ ఒకటి ఉంటే దాన్ని తీసుకొచ్చాను. సో ఇది కూడా చాలా బాగుంది. మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అసలు ఇంకా పోదనమాట, పెట్టుకుంటే ఈవినింగ్ వరకు మనం మళ్ళీ ఫేస్ వాష్ చేసినా కూడా అలాగే ఉంటుంది. సో బాగుందనమాట. వన్ నైంటీ రూపీస్ అండి అది. దాదాపు నాకు ఒక ఫైవ్ మంత్స్ లేకపోతే సిక్స్ మంత్స్, ఒక ఈజీగా ఫైవ్ మంత్స్ అయితే యూజ్ చేస్తాను అనమాట. నేను మా పెద్దమ్మ యూజ్ చేస్తూ ఉంటాము. ఈజీగా ఫైవ్ మంత్స్ వస్తుంది అనమాట మాకు. వన్ నైంటీ రూపీస్ అది. ఇంకా అది పెట్టుకుంటాను. అండ్ నేను ఇంకా ఎలా పెట్టుకుంటానో కూడా చూపించాను కదా, సో అంతే అనమాట. బట్ పైనంతా అప్లై చేయను, ఓన్లీ కింద ఐకి మాత్రమే అప్లై చేసుకుంటాను. అండ్ నాకైతే నార్మల్ కాటుక యూజ్ చేశానంటే కళ్ళ కిందకి దిగిపోతుంది. అది సాయంత్రానికి ఏమవుతుందంటే బ్లాక్గా అయిపోతుంది అనమాట. అసలే మనకి కళ్ళ కింద చాలా బ్లాక్నెస్ ఉంటుంది, ఇంకా దానికి తగ్గట్టుగా ఇంకా బ్లాక్గా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇది యూజ్ చేస్తాను. కొంచెం కాస్ట్ అయినా కూడా పర్వాలేదు, మనకి బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా కళ్ళ కింద కూడా స్ప్రెడ్ అవ్వదు అనమాట, మనం ఎలా పెడితే అలానే ఉంటుంది ఈవినింగ్ వరకు కూడాను. సో అదండి నేను వేసే కాజల్ అయితేను. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి ఇక్కడ పిల్లలకి టిఫిన్ పెట్టాను. చిన్నమ్మాయి డాన్స్ క్లాస్కి వెళ్ళిపోయింది, ఇంకా పెద్దమ్మాయికి క్లాస్ లేదని మెసేజ్ వచ్చింది. సో తనైతే ఉండిపోయింది ఇంట్లో. ఇంకా నేను నేను తిందామని చెప్పేసి టిఫిన్ అయితే దోశలు వేసుకుంటూ ఉన్నా. ఇక్కడ డ్రెస్ అయితే చూపిస్తున్నా. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెడితే చాలామంది కామెంట్స్ పెట్టారు, డ్రెస్ బాగుంది ఎక్కడ తీసుకున్నారని. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. లింక్ కావాలంటే ఫ్లిప్కార్ట్లో కనుక ఉంటే ఇక్కడ నేను ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే మీరు ఆ ట్యాగ్ ప్రోడక్ట్స్లో ఉంటుంది చూడండి. సో ఇది వచ్చేసరికి ఈ విధంగా బఫ్ హ్యాండ్స్ లాగా మనకి కొంచెం త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చి ఉంటుంది. అండ్ ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా నెక్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇది టోటల్ ఫ్రాక్ టైప్లో ఉంటుంది. అండ్ లెంత్ కూడా ఫుల్ లెంత్ ఇచ్చారనమాట. సో నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది ఈ డ్రెస్. అండ్ నాలాంటి వాళ్ళకి ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి ఈ నైటీల్ని మేనేజ్ చేయలే. అండ్ నైటీలు వేసుకొని వీడియోస్ పెడితే కూడా అంత మంచిగా అనిపించదు. బట్ ఇలాంటి ఫ్రాక్స్ వేసుకున్నా కూడా నాకు బాగుంటుంది అనమాట కన్వీనియంట్గా. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఇలాంటివే తీసుకుందామని అయితే సెర్చ్ చేస్తూ ఉన్నా. ఒకవేళ మంచి క్వాలిటీ దొరికితే తీసుకుంటా. ఇది కూడా ఎక్కువ కాస్ట్ ఏం పడలేదండి, ఒక five twenty rupees four eighty rupees పడింది నాకు ఇది. సో కాస్ట్ కూడా నాకు రీజనబుల్ అనిపించింది అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. సో అందుకని చెప్పి తీసుకున్నా. అండ్ ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండ్ మంచిగా ఉందన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా మనకి వంగినప్పుడు కానీ ఇంట్లో ఏదైనా వర్క్ చేసేటప్పుడు కానీ కొంచెం ఇబ్బంది లేకుండా చాలా బాగుందన్నమాట కంఫర్టబుల్గా. నాకు మెయిన్గా ఈ బఫ్ హ్యాండ్స్ అనేది బాగా సెట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఫ్రాక్స్ లాగా కొంచెం ఈ మధ్య నేను డిజైన్ కూడా చేయించుకుంటున్నాను, అంటే కస్టమైజేషన్ కూడా చేయించుకుంటూ ఉన్నాను అనమాట టైలర్ షాప్లో. ఇలాంటివి నాకు బాగా సెట్ అవుతుంది. అండ్ నార్మల్ ఏంటంటే కొంచెం టాప్స్ కానీ ఇలాంటివి వేసుకుంటే చిన్నపిల్లలాగా కొంచెం, అంటే నాకేమనిపిస్తుంది అంటే నా పిల్లలు లెగ్గిన్స్ టాప్స్ వేసి నేను కూడా లెగ్గిన్స్ టాప్స్ వేస్తుంటే ఏదోలాగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నేను రీసెంట్ టైమ్స్లో అనుకున్నాను అనమాట, ఇలాంటి ఫ్రాక్స్ లాగా తీసేసుకొని లేకపోతే మన దగ్గర ఉన్న శారీస్తోనే ఇలాంటి స్టిచ్ చేయించుకుంటే మనకి బాగుంటుంది కదా అనిపించింది.
సో అది ఇంకా ఎలా అనిపించింది, ఈ డ్రెస్ ఎలా ఉంది, నాకు సెట్ అయిందా లేదా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ దాని తర్వాత అయితే ఇంకా ఈరోజు వచ్చేసరికి సడన్గా మా పిల్లలు ప్లాన్ అయితే చేంజ్ చేసేసారండి. ఏంటంటే మధ్యాహ్నం వరకు చిన్నమ్మాయికి క్లాస్ ఉంటే, సో తనైతే మధ్యాహ్నం వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీగా వాళ్ళు టీవీ చూస్తూ ఉన్నారు. నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాను. మా పెద్దమ్మాయి పడుకొని ఉన్నిందనమాట. సో నా నిద్ర లేవగానే అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అనింది. ఇంకా క్లాసెస్ లేవని చెప్పేసి మెసేజ్ అయితే వచ్చిందనమాట. ఇంకా ట్యూషన్ ఒకటి ఉంటుంది, ఆ ట్యూషన్ ఎలాగంటే ఇంకా పర్మిషన్ తీసుకుంటాము అని చెప్పిందనమాట. సర్లే ఇంకా పిల్లలు కూడా కొంచెం ఎంతసేపు చదువు చదువు అని కూడా ఇబ్బంది పెడుతూ ఉండకూడదు, ఇంకెలాగో దసరా హాలిడేసే కదా తీసుకెళ్దాంలే అని చెప్పేసి ఇంకా నిన్ననే వచ్చాం మేము, నిన్న మార్నింగ్. ఇంకా మళ్ళీ ఈరోజు ఈవినింగ్ అట్లా వెళ్దాం అనేసి అనుకున్నాం. ఇది ఈవినింగ్ అనమాట వీడియో కూడాను. సో అప్పటికప్పుడు పిల్లలు చెప్పడంతో నాకైతే మైండ్లో థాట్ లేదనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనే థాట్ లేదు. సో ఇంక అప్పటికప్పుడు పిల్లలు అనేసరికి ఓకే, ఇంకా వాళ్ళు ఎక్కువ ఇష్టపడేది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఒంటరిగా అయితే పంపించను. సో నేను ఖచ్చితంగా నేను వెళ్తేనే తీసుకెళ్తాను, ఎందుకంటే పిల్లలు కొంచెం ఎదుగుతున్నారు కదండి, ఒంటరిగా ఎక్కడ వదలకూడదు కాబట్టి నేను కూడా కూడా వెళ్తానమాట. ఇంకా నాకు కూడా ఇంకేం పెద్దగా వర్క్స్ ఏం లేవు, ఇంకా వీడియోస్ ఉన్నాయి, వాటిని ఎడిటింగ్ అవి చేసేసుకొని చకచకా రెడీ అవుదామని చెప్పేసి ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. సో ఇంక ఇక్కడ కాఫీ కావాలన్నారు మా వారు, ఇంకా ఆయనకి కాఫీ పెట్టించేసి మేము కొంచెం టీ పెట్టుకున్నాము. అలాగే ఇంకా మధ్యాహ్నం చేసినవి భోజనం అవి ఉన్నాయన్నమాట. రైస్ ఉంది, సాంబార్ ఉంది, అవి రెండు కూడా ఇంకా మేము వెళ్తున్నాం కాబట్టి బాక్స్లోకి వేసేసాను తీసుకెళ్దామని చెప్పేసి. ఇంకా మా పెద్దమ్మాయి అయితే చకచకా చాలా ఇంట్రెస్ట్గా బ్యాగ్ అయితే సర్దేస్తూ ఉంది. సో తనకి ఇష్టమైన ప్లేస్కి ఎక్కడైనా వెళ్తున్నామంటే ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అనమాట పనులన్నీ చేయాలని. సో అట్లా ఇంకా తనకి బ్యాగ్ సర్దమని చెప్పాను, చిన్నమ్మాయికైతే చెత్తలు ఊడ్చమని చెప్పాను అనమాట. సో నేను ఇంకా కిచెన్లో గిన్నెలు అవి ఉంటే వాటన్నిటిని కూడా కడిగేద్దామని చెప్పేసి వేసి పెట్టేసి, దాని తర్వాత అయితే ఇక్కడ ఇంకా నేను కట్టుకోవడానికి శారీస్ అలాగే డ్రెస్సెస్ ఇంకా నాకు కావాల్సినవన్నీ కూడా ఎత్తి పెడుతూ ఉన్నా. సో మా అమ్మాయి అయితే నీట్గా సర్దేస్తుంది అనమాట బ్యాగులన్నీ కూడాను, ఇంకా కావాల్సినవన్నీ పెడుతూ ఉంది. సో ఇంకా మనకి ఇప్పుడు నవరాత్రులు అమ్మవాళ్ళ ఊర్లో కూడాను పూజలు అయితే చేస్తున్నారని చెప్పాను కదా, ఒకవేళ అక్కడికి వెళ్ళాలి అనిపిస్తే కట్టుకోవడానికి చీరలు వాటన్నిటిని కూడా ఎత్తి పెట్టుకుంటూ ఉన్నాను. సో అదనమాట. ఇంకా నేను గిన్నెలు తోమేసి కిచెన్లో క్లీన్ చేసేసాను అనుకోండి. ఇంట్లో పనంతా చేసేసి కదండి వెళ్ళాలి. సో మనం ఎక్కడైనా బయట వెళ్తున్నామంటే ఇంట్లో పనులన్నీ చేసేసి వెళ్తేనే మళ్ళీ వచ్చేసరికి నీట్గా ఉంటుంది. లక్కీగా ఎట్లో పొద్దున్నే ఇల్లంతా కూడా మాప్ పెట్టి శుభ్రం చేసేసాను కాబట్టి నీట్గా ఉందన్నమాట హౌస్ అంతా కూడాను. ఇంకా కిచెన్లో కూడా మధ్యాహ్నం వండినవి తిన్నవి ఇవన్నీ కూడా కడిగేసి పెట్టేస్తే ఇంకా హౌస్ అంతా నీట్గా ఉంటుంది. బయలుదేరే ముందు దీపం వెలిగించేసుకొని పూజ చేసేసుకొని దాని తర్వాత అయితే బయలుదేరుతామన్నమాట. ఇంకా పిల్లల్ని అయితే ఒక్కొక్క పని ఒక్కొక్కరికి చెప్పాను. సో ఊరు వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ పనులు అయితే చేసేస్తారనమాట.
సో నేను సగం గిన్నెలు తోమాను, ఇంకా ఆలోపే టీ పెట్టుకున్నాను అనమాట. సో టీ అయితే తాగుతూ మా వారు ఇక్కడ బిగ్ బాస్ చూస్తూ పడుకొని ఉన్నారు. సో నేను కూడా కాసేపు చూస్తూ ఉన్నా. సో చెప్పాను కదండి, బిగ్ బాస్ వచ్చిందంటే ఆ త్రీ మంత్స్ కూడా అసలు నేను ఇంట్లో పని చేసుకుంటూ అయినా చూస్తాను, అసలు ఇంకా పని చేసేది మానేసి అయినా బిగ్ బాస్ చూస్తాను అనమాట. అంత పిచ్చి నాకు. అది బోర్గా ఉన్నా ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా చూస్తానన్నమాట. ఎందుకో తెలీదు, నేను చాలా కనెక్ట్ అయిపోయి ఉన్నా బిగ్ బాస్కి అయితే, చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటా. సో ఇంకా చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు కదా, మీరు బిగ్ బాస్ చూస్తారు కదా, మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అని చెప్పేసి. సో నేనైతే ఇమ్మాన్యుయల్, తనుజ, భరణి ఈ ముగ్గురికి బాగా కనెక్ట్ అయ్యాను. సో ఈ ముగ్గురు కూడా మంచిగా అంటే కామెడీ బాగా చేస్తున్నారు, అలాగే కొంచెం ఫన్నీగా ఉన్నారు, అండ్ గేమ్ ప్లానింగ్ ఫుల్గా ఉంది భరణి గారికి కూడాను. సో మంచిగా అనిపిస్తూ ఉంది. ఈ ప్రస్తుతానికైతే ఈ ముగ్గురికి బాగా కనెక్ట్ అయ్యాను. అండ్ ఇంకా ఇంకా మిగతా వాళ్ళైతే పెద్దగా అనిపించట్లేదు, వాళ్ళు కొంచెం బోరింగ్గా అనిపిస్తున్నారనమాట. అండ్ మీలో ఎంతమంది బిగ్ బాస్ షో చూస్తారు అండ్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో కామెంట్స్లో షేర్ చేసేసేయండి, ఓకేనా? సో అది ఇంకా మా పిల్లలకి చెప్పాను కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అయితే అప్పచెప్పాను అనమాట. సో చిన్నమ్మాయి అయితే బయట మొత్తం చెత్త ఊడుస్తూ ఉంది, పెద్దమ్మాయి లోపల ఊడుస్తూ ఉందనమాట. నేనైతే కిచెన్లో క్లీన్ చేస్తూ ఉన్నా. ఇంకా మా అమ్మాయిని బయట చెత్త ఊడ్చమంటే అక్కడ ఉన్న మట్టి మొత్తం చాటుతో తీసి తీసి ఆ చెట్లలోకి వేసేసి వచ్చేస్తూ ఉంది. ఇలాంటి పనులు అనమాట, అప్పుడప్పుడు చేసే పనులు కదా, ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా పెద్దమ్మాయి అయితే ఇల్లు మొత్తం చెత్త ఊడ్చుకుంటూ వచ్చేస్తూ ఉంది. సో అట్లా ఎక్కడైనా వెళ్ళాలన్నప్పుడు ఒకరి వల్ల కాదు కదండి. సో ఈ టైంకి వెళ్ళాలంటే ఆ టైంలో అన్ని పనులు చేసి తీరాల్సిందే. ఇంకా మేమేమో బిజీ బిజీగా పనులు చేసుకుంటూ ఉంటే మా వారు మాత్రం ఎంచక్క బిగ్ బాస్ లైవ్ అయితే ఆన్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారు. నేనేమో అది వినుకుంటూ పనులు చేసుకుంటూ ఉన్నా. సో పిల్లల పనేమో అయిపోయి వచ్చేసింది, ఇంకా నా పని కూడా అయిపోయింది. కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయి వచ్చేసింది. గిన్నెలన్నీ కూడా తోమి స్టాండ్లో వేసేసాను. ఇంకా షింక్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నా. అలాగే ఇంకా క్లీన్ చేసేసి కుడుతుందన్నమాట కొంచెం ఆవులకి. సో అది కూడా తీసుకెళ్ళి పోసేసామనుకోండి, ఇంకా టోటల్గా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా దోశ పిండ అవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే అనుకోలేదు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇన్ని రోజులు ఉంటాము ఉండాలని చెప్పేసి. సడన్గా ప్లానింగ్ కాబట్టి నాకు కూడా ఇంకా కొంచెం బెజారుగా బోర్గా ఉందిలేండి. సో మెయిన్గా వీడియోస్ కావాలి, వీడియోస్ టైంకి పెట్టాలన్న థాట్లోనే నేను ఎక్కడ వెళ్ళలేకపోతున్నా. బట్ ఇంకా ఇప్పుడు ఉన్నవన్నీ కూడా ఎడిటింగ్ చేసి పెట్టుకుంటూ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము, అక్కడ షూట్ చేసుకుందాం, ఎప్పుడు మన ఇంట్లో వీడియోసే కదా. సో ఇంక మీదట అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియోస్ అయితే షేర్ చేస్తానన్నమాట మీతోటి. సో అట్లా ఇంకా దోశ పిండి అవన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ పెట్టినా మనం వచ్చేసరికి ఫైవ్ డేస్ అట్లా అయిపోతుంది కదా అని చెప్పేసి అది కూడా తీసుకెళ్ళిపోయామనుకోండి. పిల్లలు ఉంటారు కదా అక్కడ, పులుంటలో దోశలో ఇడ్లీలో దేనికో దానికి యూజ్ అవుతుందని చెప్పేసి తీసి అక్కడ టీపా పైన పెట్టాను. ఇంకా అవన్నీ బ్యాగ్కి సర్దుకోవాలి. సో ఈ విధంగా అనుకోకుండా అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. అప్పటికప్పుడు పెద్దమ్మాయి కలవరంలో ఏమో వచ్చేసినట్టుంది, అరే హాలిడేస్ అందరు పిల్లలు ఉన్నారు మేము వెళ్ళాలని చెప్పేసి. అంటే హాలిడేస్ ఇవ్వగానే అందరూ వచ్చేస్తారు కదా, సో అట్లా బంధువులంతా వచ్చేస్తారు. మెయిన్గా చిన్న చిన్న పిల్లలు అందరూ ఉంటారు, మంచిగా ఆడుకుంటారనమాట.
సో దానివల్ల వాళ్ళకి పాపం ఇష్టం అనమాట వెళ్ళాలని చెప్పేసి. ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకా పెద్ద పెద్దగా ఏం అడగరు, ఇలాంటివే కదా. ఓకే, ఇంకా వాళ్ళని ఒంటరిగా వదలలేక వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళేసి ఒక రెండు మూడు రోజులు హ్యాపీగా ప్రశాంతంగా పుట్టింట్లో గడిపేసి అయితే వస్తాను. ఇంకా మళ్ళీ మా అత్తయ్య బయట వెళ్ళింది కదా, టూర్ వెళ్ళింది కాబట్టి తను వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికైతే వెళ్తామన్నమాట. సో అది ఇంకా కుర్తి కూడా వేసేసాను, క్లీన్ చేసేసాను, ఇంట్లో పనంతా అయిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే ఫస్ట్ వదిలేసి వచ్చేయమని చెప్పాను. లగేజ్ ఎక్కువ ఉందన్నమాట ఈ స్కూటీలో, ఇంక ఈ లగేజ్ పెట్టుకొని పిల్లలు, నేను, మా వారు నలుగురం వెళ్ళడం అయితే కష్టము. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు కూడా కొంచెం వర్క్ ఉందన్నమాట. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇంకొక వన్ అవర్ పైన పడుతుంది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ పిల్లల్ని అయితే తీసుకెళ్ళి వదిలేసి వచ్చేసి మళ్ళీ మనం నిదానంగా వెళ్దాంలే అని చెప్పాను. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా మా వారైతే పిల్లల్ని తీసుకెళ్తున్నారు. సో చూసారా మా పిల్లల ఫేస్ చూడండి, బయలుదేరేటప్పుడు ఎట్లా వెలిగిపోతూ ఉంటుంది అనమాట. చూసారా మా పెద్దమ్మాయి ఫేస్ ఎక్స్ప్రెషను. సో అంత హ్యాపీ హ్యాపీగా బయలుదేరుతున్నారు పిల్లలైతే మంచిగా నవ్వుకుంటూ.
సో చూసారా అండి, మా పిల్లలు ఖుషి ఖుషిగా వెళ్తున్నారు ఊరికైతే. అమ్మమ్మ వాళ్ళ ఇంటికంటే ఇంకా ఫుల్ హ్యాపీనెస్ అనమాట, ఫేస్లో స్మైలే తగ్గదు అసలు. ఎందుకు రీజన్ ఏంటంటే అక్కడ పిల్లలు ఉంటారనమాట, మా తమ్ముడు పిల్లలు, మా సిస్టర్ పిల్లలు వీళ్ళంతా ఉంటారు. సో వాళ్ళతో ఆడుకోవడానికి బాగుంటుంది అనమాట అక్కడ, అందుకని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇక్కడ బోర్గా ఉంటుందని. ఇంకా లక్కీగా స్కూల్ కూడా లేదని హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి ఇంకా ట్యూషన్ ఒకటి ఉంది పాపం, ఇంకా మేడం వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకొని దాని తర్వాత అయితే ఇంక పంపించేస్తున్నాం అనమాట. సో వాళ్ళైతే వెళ్ళారు. లగేజ్ ఎక్కువ ఉంది, పిల్లల బట్టలు, నా బట్టలు, వన్ వీక్ ఒక ఫైవ్ డేస్ ఉంటాం, సండే ఆర్ మండే వరకు ఉందాం అనుకుంటున్నా. సో అందుకని చెప్పేసి ఇంకా బట్టలన్నీ ఇచ్చి పంపించేసాను అనమాట. నాకు వీడియోస్ అవి ఎడిటింగ్స్ ఉన్నాయి, నేను ఇంకా ఊరు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇవన్నీ చేసేసి వెళ్ళాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఎడిటింగ్స్ అవి చేసుకొని తర్వాత ఒక సెవెన్ ఎయిట్కి అట్లా నైట్ వెళ్దాంలే దగ్గరే కదా అని చెప్పేసి నేనైతే ఉన్నానమాట. పిల్లల్ని పంపించేసాను, ఇంకా మా వారు తీసుకెళ్ళి వదిలేసి వస్తారు. సో ఆ లోపల చకచక వీడియోస్ అన్నీ కూడా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసి స్కెడ్యూల్ పెట్టేసి అయితే వెళ్ళాలి, ఓకేనా. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి, ఓకేనా. Bye bye.